అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి అంటే ఏదో పెద్ద ముసలోళ్ళు అయిపోయినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు ఆడవాళ్ళందరూ కూడా. ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి అంటే జీవితం అంతా అయిపోయిందేమో అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి అంటే మనం బరువు తగ్గం, ముప్పై దాటేసాం కదా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇవన్నీ మారాలి. ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళు అవ్వటం ఏంటి? ముప్పై ఏళ్ళకే లైఫ్ అంతా అయిపోవటం ఏంటి? అస్సలు లైఫ్ స్టార్ట్ అయ్యేది ముప్పై తర్వాత కదా. వెయిట్ లాస్ కూడా అసలు ఎందుకు స్లో డౌన్ అవుతుంది? ముప్పై ఏళ్ళు దాటినాక బాడీలో ఏం చేంజెస్ వస్తాయి? ఇవన్నీ ఇవాళ మనం ఈ video ద్వారా తెలుసుకుందాం. ముప్పై దాటాక ఆడవాళ్ళలో ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేది చిన్న చిన్నగా డ్రాప్ అవుతూ వస్తాయి అన్నమాట. ఇలా అవ్వటం వలన ఏంటంటే ఫ్యాట్ స్టోరేజ్ కొంచెం ఎక్కువగా అవుతూ ఉంటుంది, ఎస్పెషల్లీ బెల్లీ. అందుకని ముప్పై దాటాక జనరల్గా చాలామంది నా దగ్గర చెప్పే ఒక లైన్ ఏంటి అంటే, మేము అదే ఫుడ్ తింటున్నాం, అలాగే ఉన్నాం, ఏమీ మారలేదు, కానీ బాడీ ఎందుకు వెయిట్ గెయిన్ అవుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు అంటారు. ఇదొక మెయిన్ రీజన్ అన్నమాట. ఈస్ట్రోజన్ లో అవ్వటం వలన బాడీలో ఫ్యాట్ కంటెంట్ అనేది స్టోర్ అవుతూ ఉంటుంది, ఎస్పెషల్లీ బెల్లీ. ఇంకా కొంతమంది ఆడవాళ్ళలో ముప్పై దాటాక చిన్నగా ఇలా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. అలాగే వాళ్ళ బాడీస్లో అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం కదా మనం, అది స్టార్ట్ అవుతుంది అనమాట. అది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మేజర్లీ ఆఫ్టర్ థర్టీస్ ఈ హార్మోనల్ షిఫ్ట్ వలన ఏంటంటే మన బాడీస్ ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వటం, బెల్లీ ఏరియాలో ఇంకొంచెం ఎక్కువగా ఫ్యాట్ స్టోర్ అవ్వటం లాంటివి మనం చూస్తూ ఉంటాం. ఆఫ్టర్ థర్టీస్ జనరల్గా బాడీలో ఏంటంటే ఒక one percent of body mass అనేది డీజనరేట్ అయిపోతూ ఉంటుంది, మజిల్ మాస్ అనేది. సో ఈ మజిల్ మాస్ తగ్గుతూ ఉంటే ఏంటంటే మనం రెస్ట్ మోడ్లో ఉన్నా కూడా మన క్యాలరీస్ బర్న్ అయ్యే పర్సంటేజ్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. So less activity, same food, but weight gain. అంటే యాక్టివిటీ అసలు నార్మల్గా రోజు చేసేదే ఉంటుంది, బట్ మన మజిల్ మాస్ తగ్గటం వలన లెస్ యాక్టివ్ అయిపోతూ ఉంటాం. ఫుడ్ సేమే ఉంటుంది, లేదా ఎక్కువ తినేస్తూ ఉండుండొచ్చు, దాని వలన వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటారు. After thirties career and working women కానీ, బిజినెస్ చేస్తున్న ఉమెన్ కానీ, ఆఫ్టర్ థర్టీస్ మంచి పీక్ స్టేజ్లో కానీ, లేదా వాళ్ళని వాళ్ళు ఎక్కువసేపు వర్క్ కానీ బిజినెస్కి కానీ వాళ్ళ టైంని కేటాయించాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే this is the stage where they grow financially, కాబట్టి దానికి ఎక్కువ టైం ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. సో ఇటు ఫ్యామిలీ, అటు వర్క్ ప్రెషర్, ఇవన్నీ కూడా చాలామంది బ్యాలెన్స్ చేసుకోలేక స్ట్రెస్కి గురవుతూ ఉంటారు, రైట్ ప్లానింగ్ లేక.
అయితే ఇలా స్ట్రెస్కి గురైనప్పుడు బాడీలో కార్టిజాల్ అనే హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ కూడా one of the main reason belly fat increase అవ్వటానికి, అలాగే మనలో షుగర్ క్రేవింగ్స్ని పెంచేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చాలామందిలో డిస్టర్బ్డ్ స్లీప్స్ చూస్తూ ఉంటాం. ఈ డిస్టర్బ్డ్ స్లీప్ వల్ల, అంటే నిద్ర సరిగ్గా లేకపోవడం వలన రెండు హార్మోన్స్ లెప్టిన్ అండ్ గ్రెలిన్ ఏంటంటే మనం ఆకలేస్తుంది అని ఒక సిగ్నల్ ఇవ్వటానికి, అలాగే కడుపు నిండింది అని ఒక సిగ్నల్ వెళ్ళటానికి ఈ రెండు హార్మోన్స్ పనిచేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుందో, నిద్ర సరిపడా మనం నిద్రపోవట్లేదు, లేదా చాలాసేపు పడుకున్నా కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంటుందో స్లీప్, అలాంటి వాళ్ళలో ఈ హార్మోన్స్ రిలీజ్ అవ్వాల్సినట్టు రిలీజ్ అవ్వక మనకి ఆకలి లేకపోయినా ఆకలేస్తుందన్నట్టు భ్రమపడతాం, కడుపు నిండినా కూడా నిండలేదేమోనని ఎక్కువ తినేయటం, అండ్ మోర్ క్రేవింగ్స్, మిడ్ నైట్స్లో లెగిసి కూడా చాలామంది స్నాక్స్ తింటూ ఉంటారు. సో ఇలాంటివన్నీ because of disturbed sleep. ఇదనే కాదు, చాలా హార్మోన్స్ లైక్ థైరాయిడ్ అవ్వచ్చు ఆర్ ఇన్సులిన్ అవ్వచ్చు, ఇలాంటి హార్మోన్స్ కూడా దెబ్బతింటాయి అనమాట because of disturbed sleep. ఇవన్నీ రీజన్స్ అనమాట ఆఫ్టర్ థర్టీస్ ఎందుకు మన బాడీలో బెల్లీ ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది, లేదా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటుంది, లేదా స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటుంది, లేదా ఎప్పుడు కూడా లెథార్జిక్గా ఉంటా ఉంటాము. ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే because of all these reasons. అయితే what are the solutions? మరి ఇలా అంతా అవుతున్నప్పుడు మరి సొల్యూషన్స్ ఏంటి, మనం ఏం చేయాలి? తినే పద్ధతిని మార్చుకోవాలి ఫస్ట్. మన ఫుడ్లో మంచి ఫ్యాట్స్, అలాగే ప్రోటీన్, సీజనల్ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఉండేలాగా ఖచ్చితంగా కేర్ తీసుకోవాలి. మనం తీసుకునే లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ వీటిల్లో మంచిగా ప్రోటీన్, ఫ్యాట్స్, మంచిగా వెజిటేబుల్స్ అన్నీ అందేలాగా ప్లాన్ చేసుకోవాలి. Because ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము అనే దాని మీదనే మన స్ట్రెంగ్త్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీని స్టార్ట్ చేయండి. మీరు ఆల్రెడీ చేస్తుంటే good, change your physical activity. అంటే రోజు ఒకే రకమైన యాక్టివిటీ చేయకుండా కొన్ని రోజులు వాక్ చేయండి, కొన్ని రోజులు జుంబా చేయండి, కొన్ని రోజులు యోగా చేయండి. It will give your body a change. దానివలన కూడా మీకు ఏంటంటే స్ట్రెస్ తగ్గిపోవడం, బాడీ చాలా యాక్టివ్ అవ్వటం, అన్వాంటెడ్ ఫ్యాట్ స్టోరేజ్ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. ఏదైతే మెటబాలిజం స్లో అయిపోతూ ఉంటుందో because of this physical activity me metabolic rate కూడా ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. అండ్ దీంతో పాటు మన పీరియడ్స్ అసలు ఎప్పుడు వస్తున్నాయి, ఏ డేట్కి వస్తున్నాయి, ఎందుకంటే పీరియడ్ స్టార్ట్ అవ్వే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ ముందు నుంచే క్రేవింగ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. దీన్ని పిఎంఎస్ అంటాం. క్రేవింగ్స్ ఒక్కటే కాదు, బాడీలో చాలా చేంజెస్ కూడా అవుతాయి అన్నమాట. అయితే మనకి పీరియడ్ ఎప్పుడు వస్తుందో తెలిస్తే ఒక వన్ వీక్ ముందు నుంచే మనం మన మంచి ఫుడ్ రొటీన్ కానీ, హెవీ ఎక్సర్సైజెస్ చేయకుండా మంచిగా బాడీని స్ట్రెచ్ చేసుకోవడం, మంచి మంచి యోగా పోజెస్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ మనం కొంచెం కాన్షియస్గా కూడా ఉండొచ్చు. ఇంకా very important thing is managing your stress. ఖచ్చితంగా మెడిటేషన్స్ కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ, యోగాలో స్ట్రెచెస్ కానీ ఇలాంటివన్నీ చేయండి. ఇవి చేయడం ద్వారా మనకి ఉన్న స్ట్రెస్ లెవెల్స్ అనేది తగ్గుతాయి. మీ ఎప్పుడైతే మీ శ్వాస మీద మీరు కాన్షియస్గా వర్క్ చేయడం స్టార్ట్ చేశారో, బ్రీతింగ్ టెక్నిక్స్ మీద దృష్టి పెడతారో, ఆటోమేటిక్గా బాడీ అండ్ మైండ్ రెండు కూడా కామ్ అవుతాయి అన్నమాట. దీంతో పాటు మీకు నచ్చిన పని ఏదన్నా చేయండి. అంటే నచ్చిన వ్యక్తితో మాట్లాడటం, లేదా మీకు డాన్స్ నచ్చితే డాన్స్, లేదా మీకు పాటలు పాడటం నచ్చితే పాటలు, లేదా మంచి రెసిపీ ప్రిపేర్ చేయటం నచ్చితే అది. సో మీరు ఏది చేస్తే మీరు ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతారు, అలాంటిది at least weekly three four times అన్నా చేయడానికి ట్రై చేయండి. దానివల్ల ఏంటంటే మీకు ఉన్న స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. సో that మనకి కార్టిజాల్ హార్మోన్ కూడా రిలీజ్ అవ్వటం తగ్గిపోతూ ఉంటుంది. తద్వారా బాడీలో ఎక్కువ ఫ్యాట్ స్టోర్ అవ్వటం కానీ, షుగర్ క్రేవింగ్స్ లాంటివి కానీ ఉండకుండా మనం చూసుకోవచ్చు. చాలామంది తగ్గాలి తగ్గాలి అని డైటింగ్ విపరీతంగా, అంటే చాలా తక్కువ ఫుడ్ తింటూ ఉంటారు. అది అస్సలు కరెక్ట్ కాదు. ఆఫ్టర్ థర్టీస్ ఉమెన్ బాడీకి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ మనం ఫుడ్ ద్వారా ఖచ్చితంగా ఇవ్వాలి. తినాల్సిన టైంలో మనం కడుపు మార్చేసుకున్నామంటే లేనిపోని ఇష్యూస్ అన్నీ వచ్చేస్తాయి. అలా కాకుండా మీరు టూ మీల్ మంచిగా చేయగలరనుకుంటే టూ మీల్, లేదా త్రీ మీల్ బాగుంటుంది అనుకుంటే త్రీ మీల్, ఏదైనా సరే మంచి ఫుడ్ ప్లేట్స్ అయితే మీరు తీసుకోవాల్సిందే. డైటింగ్ పేరుతో కడుపు మార్చేసుకుంటే మేబీ తగ్గచ్చేమో, కానీ తర్వాత చాలా హెల్త్ రిలేటెడ్ హార్మోనల్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని తక్కువ తినటం కాదు, కానీ సరైన పద్ధతిలో మన బాడీకి ఏం కావాలో అర్థం చేసుకొని తినడం చాలా అవసరం. కావాలంటే ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకోండి. మాలాంటి హెల్త్ కోచెస్ మేము రెడీగా ఉంటాం మీకు హెల్ప్ చేయడానికి. సో NetiSthree కమ్యూనిటీ ద్వారా I'm Devireddy, I'm health coach for women. నేను వెయిట్ లాస్కి, అలాగే హార్మోనల్ ఇష్యూస్కి, ఆర్ డయాబెటీస్, థైరాయిడ్ ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మన ఇంట్లో తీసుకునే ఫుడ్ సరిపోతుంది, వేరే ఏమీ అవసరం లేదు. ముఖ్యంగా సప్లిమెంట్స్ కానీ పౌడర్స్ కానీ ఏమీ అవసరం లేదు. మన ఇంట్లో వంటగదిలో ఉండే ఫుడ్ చాలు. ఆ ఫుడ్తోనే నేను మీకు ఫుడ్ ప్లాన్స్ ప్రిపేర్ చేసి ఇస్తానన్నమాట. మన దగ్గర yoga, Zumba, breathing exercises, liquid fastings అన్నీ కూడా మీకు బ్యాచెస్లో అందుబాటులో ఉంటాయి. అయితే ఈ ఆషాఢ మాసంలో మీకు ఎన్టీఎస్ తరపున ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది అన్ని బ్యాచెస్కి ఇస్తున్నాము. కాబట్టి ఈ ఆఫర్ని మీరు యూటిలైజ్ చేసుకొని NetiSthree కమ్యూనిటీలో జాయిన్ అయిపోండి. Eating less is not the solution, eating right is the solution. కాబట్టి మన బాడీకి ఏం కావాలో మనం ఖచ్చితంగా తినాలి.
ఆఫ్టర్ థర్టీస్ బరువు తగ్గము అనేది ఒక అపోహ. మనం చిన్న చిన్న చేంజెస్ చేసుకొని మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే ఏ ఏజ్లో అయినా కూడా మనం అధిక బరువు కనుక ఉంటే చక్కగా మనం వెయిట్ని రెడ్యూస్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన స్టెప్స్ మనం ఫాలో అవ్వాలి, అంతే. మీరు కనుక బరువు తగ్గటం అసాధ్యం అనుకున్నట్లయితే మీరు ఆలోచిస్తున్నది తప్పు. జస్ట్ మన బాడీని మనం అర్థం చేసుకోవడం అవసరం. ఏం కావాలి, ఏమేమి ఇవ్వాలి, మనం ఏమేం ఫాలో అవ్వాలి, ఇలాంటివన్నీ కూడా మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనం వెయిట్ రెడ్యూస్ అవ్వచ్చు. అదేం పెద్ద విషయం కాదు. ఈ video మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Especially after thirties weight reduce అవ్వలేము అని కూర్చున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.